సోమవారం మధ్యాహ్నం ఒకటిన్నరకు ఎవరికీ అసలు అర్థం కాలేదు. ఎక్కడ చూసినా మంటలు, ఏం చేయాలో అర్థమవుతలేదు. పిల్లల ఆర్తనాదాలు, తగలపడిన శవాలు, గాయాలైన పిల్లలు, వాళ్ళ గురించి చుట్టుపక్కల చాలామంది వెతుకులాట, నా కొడుకు ఏడుండు, నా పాప ఏడుండు అని చెప్పి. అసలుకు ఎంత ఘోరం అంటే, ఇది బంగ్లాదేశ్లో ఢాకాలో ఒక యుద్ధ విమానం అయితే ఒక స్కూల్ని అయితే క్రాష్ అయింది. మన అహ్మదాబాద్లో ఎలా అయితే ఒక స్కూల్ మీద, కాలేజీ మీద పడిందో, ఇది ప్యాసింజర్ విమానం, అక్కడేమో యుద్ధ విమానం. అది కూడా చైనా వాళ్లకు, చైనా నుంచి కొనుగోలు చేసిన ఈ యుద్ధ విమానం అయితే స్కూల్పై అయితే కూలింది. అయితే మీకు ముందుగా ఈ ఎవరైతే పైలట్ ఉండో ఆ పైలట్ గురించి మనం తెలుసుకోవాలి. నిజంగా చెప్పాలంటే తను ఈ క్రాష్ అయిన తర్వాత కొందరి దృష్టిలో హీరో అయ్యిండు, కొందరి దృష్టిలో అయితే విలన్ అయ్యిండు. అయితే ఇక్కడ ఎవరైతే పిల్లలైతే చనిపోయారో వాళ్ళ దృష్టిలో అయితే విలన్ అయితే అయిపోయిండు. కాకపోతే తను నిజంగా దీని నుంచి వెళ్ళి ప్రాణాలతో బయటపడే అవకాశం ఉంది. కానీ తను చివరి వరకు ఆ విమానాన్ని ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో పడేద్దామని చెప్పి తనైతే చాలా అంటే చాలా ప్రయత్నం చేసిండు. అక్కడ స్కూల్ పక్కనైతే ఒక కెనాల్ కనబడింది. ఆ కెనాల్కి తీసుకెళ్దామని చెప్పి తనైతే అనుకుండు. అయితే ఇక్కడ అది ఢాకా, అది రాజధాని కదా, పెద్ద నగరం. అయితే చాలా అంటే చాలా జనసాంద్రత ఉంటుంది ఆ ఉత్తరలో. అయితే ఖచ్చితంగా దీన్ని తప్పించి ఖాళీ ప్లేస్లో పడేయడానికి తనైతే విమానాన్ని అయితే నైంటీ పర్సెంట్ ట్రై చేసిండు. కాకపోతే అది ఎగిరిన కొన్ని నిమిషాలకే ఆ సాంకేతిక లోపాల వల్ల చాలా అంటే చాలా తక్కువ హైట్లో అయితే విమానం అయితే ఎగిరింది. అయితే దాన్ని తప్పించడంతో ఒక ఫస్ట్ ఒక ఏడంతస్తుల బిల్డింగ్ని ఢీకొని తర్వాత అయితే స్కూల్ మీద అయితే పడింది. అయితే దాంట్లో లేటెస్ట్ టెక్నాలజీ అయినటువంటి సీటు సీట్ ఎగిరిపోయి బయటపడేది ఉంటుంది చూసినాం, అట్లాంటి టెక్నాలజీ ఉంది. తను బయటపడాలనుకుంటే తను ఉన్న హైట్లోనే తను ఒక బటన్ ప్రెస్ చేసి బయటపడవచ్చు. కానీ తను ఖచ్చితంగా దీన్ని ఖాళీ ప్లేస్లో పడాలని చెప్పి చాలా అంటే చాలా ట్రై చేసిండు. కానీ ఒక స్కూల్ మీద అయితే ఇక తను అది ఎప్పుడైతే ఏడు అంతస్తుల బిల్డింగ్ తాకిందో ఒక రెక్క విరిగిపోయి హ్యాండిల్ చేయలేకపోయిండు. అప్పటికైనా తను సేఫ్గా బయటపడే అవకాశం ఉండే, కానీ తప్పించడానికి ప్రయత్నించే స్కూల్ మీద అయితే పడింది. అప్పటికి కూడా విమానంలోనే ఉండు, అప్పటికి కూడా తప్పించుకోవడానికి ట్రై చేయలేదు. విమానంలో ఉండు నెక్స్ట్ రోజు అయితే సాయంత్రం అయితే చనిపోవడం జరిగింది. అయితే ఆ విమానం క్రాష్ అయిన తర్వాత దాంట్లో ఉన్నటువంటి ఫ్యూల్ మొత్తం బయటకు వచ్చేసి బ్లాస్ట్ అయ్యి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి చాలామంది పిల్లలు తగలబడ్డారు. నూట డెబ్బై మందికి పైగా అయితే గాయాలైనాయి. దాంట్లో ఇరవై ఏడు మంది చనిపోయారు, పదిహేడు పద్దెనిమిది మంది పిల్లలు అవుతుర్రు. దాంట్లో ఇద్దరు ఉపాధ్యాయులు కూడా ఉర్రు. లంచ్ బెల్ ఒకటిన్నరకు చిన్నల ఫస్ట్ నుంచి వెళ్ళి ప్రైమరీ స్కూ ఫస్ట్ నుంచి ఫిఫ్త్ క్లాస్ పిల్లలకైతే స్కూల్ అయితే అయిపోయింది. కొందరు బ్యాగులు వేసుకొని బయటకు వచ్చేసారు. కొందరు అవి ఇవి సామాన్లు చదురుకుంటూ హ్యాపీగా బ్యాగులు అయితే చదురుకుంటా బయటకు వచ్చే టైంలోనే ఈ ప్రమాదం అయితే జరిగింది. మిగతా క్లాస్ వాళ్ళైతే మిగతా మిగతా పిల్లలైతే క్లాస్లోనే ఉర్రు. ఎప్పుడైతే ఈ క్రాష్ జరిగిందో చాలా అంటే చాలా మంది పబ్లిక్ అక్కడికి వచ్చి రిక్షాలలో, బండ్లల్లో, కార్లల్లో అక్కడ గాయపడినటువంటి పిల్లల్ని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళారు. అలాగే హాస్పిటల్ బయట అయితే రక్తం ఇసేందుకు చాలా అంటే చాలా మంది కూడా అక్కడ హాస్పిటల్ బయటకైతే వెళ్ళారు. ఎందుకంటే ఎవరికైనా బ్లడ్ అవసరం ఉన్నా కూడా బ్లడ్ ఇవ్వచ్చు అని చెప్పి హాస్పిటల్ దగ్గరికి అయితే వెళ్ళారు. అసలుకు ఇక పరిస్థితి చెప్పాల్సిన అవసరమే లేదు. ఎవరైతే తన పిల్లలు ఇంకా స్కూల్కి వస్తలేరు అని చెప్పి వెయిట్ చేస్తున్న పిల్లల తల్లిదండ్రులకు ఈ విషయం తెలిసిందో వాళ్ళు ఎక్కడెక్కడైతే హాస్పిటల్ ఉన్నాయో ప్రతి హాస్పిటల్కి వెళ్ళి మా పిల్లలు ఎక్కడుర్రు అని చెప్పి అక్కడ ఉన్న బోర్డు రాస్తారు కదా, పలానా అబ్బాయి ఇక్కడ ఉన్నా అని చెప్పి మొత్తం అక్కడ ఆ నగరం మొత్తం ఆ హాస్పిటల్ పంటే ఉంది. నిజంగా చాలా అంటే చాలా బాధాకరం. అయితే దీంట్లో చాలా అంటే చాలా సందేహాలు ఉన్నాయి. ఫస్ట్ చైనా, చైనా అంటే మీకు తెలిసిందే. అయితే అది నైన్టీన్ సిక్స్టీన్ మోడల్ అంట ఆ విమానం. అయితే దానికి ఏదో కొన్ని కొన్ని యాడ్ చేసి ఇచ్చిరంట. అంటే ఎట్లా అంటే పాత అంబాసిడర్ కార్కి ఎలాగైతే మనం కలర్లు వేసి కొత్తగా చేస్తామో సేమ్ ఆ విమానాన్ని అయితే అట్లా అట్లా కలర్లు వేసి కొన్ని రూపులు అవి చేసేయమంటే అలాంటి విమానాన్ని రెడీ చేసి అయితే బంగ్లాదేశ్ వాళ్ళకైతే ఇచ్చిరంట. సరే వీళ్ళు కొన్నారు. కొన్ని మయన్మార్ కూడా ఫస్ట్ అయితే కొన్నది ఈ విమానాల్ని. ఇవి పనికి రావు, దాంట్లో సెన్సార్లు పనిచేయట్లేదు, చాలా ప్రాబ్లమ్స్ అని చెప్పి దాన్ని అయితే కొన్న వాళ్ళే వాడకుండా పక్క అయితే పెట్టేసారు. ఇక బంగ్లాదేశ్ వాళ్ళు ఎట్లా వాడుతారో మనకైతే తెలియదు. అయితే ఇది వాడేటప్పుడు ఒక ఎగిరిన కొన్ని నిమిషాలకైతే సాంకేతికత లోపం అయితే వచ్చింది. నిజంగా సరే యుద్ధ విమానం కొన్ని వందల గంటలు వేల గంటలు ఎగిరిన తర్వాత దాన్ని మళ్ళీ ఒక దగ్గర తీసుకొచ్చి ప్రతి ఒక్క పార్ట్ ఇప్పి ఇంజన్ కూడా చూసి అన్నీ కరెక్ట్ ఉన్నాయా లేవా అని చెప్పి మళ్ళీ అసెంబుల్ చేస్తాడు. దీనికి లక్షల్లో అయితే ఖర్చు అవుతుంది. అయితే ఈ ఖర్చు ఎందుకని చెప్పి వాళ్ళు మరి దాన్ని టెస్ట్ చెక్ చేసారో చెక్ చేయలేదు అని చెప్పి చాలామంది అయితే అక్కడ ఉన్న నిపుణులు అయితే అంటారు. ఇప్పుడు మామూలుగా కొన్ని దేశాల్లో ఎట్లుంటుందంటే ఏదైనా యుద్ధ విమానం కొన్ని వేల గంటలు వంద గంటలు ఎగిరిన తర్వాత మళ్ళీ అన్ని పార్ట్స్ ఇప్పి అన్ని పార్ట్స్ స్కాన్ చేసి అది కరెక్ట్ ఉందా లేదా అని చూసి మళ్ళీ అయితే అసెంబ్లీ అయితే చేస్తారు. అయితే అక్కడ మేబీ చెప్పలేం గవర్నమెంట్ ఆ చొరవ తీసుకుందో తీసుకోలేదో అని చెప్పి కొందరు అయితే అంటారు. ఇంకోటి, అలాంటి విమానాలు కొన్నప్పుడు దాన్ని అది ఒకవేళ చైనా నుంచి కొంటే అది ప్రాబ్లం ఉన్నా లేదా తర్వాత సెకండరీ, కొన్న తర్వాత కూడా వీళ్ళు నడిపేటప్పుడు దానికి ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా లేవా అని చెప్పి ఒక టీం సపరేట్ టీం వెళ్ళి దాన్ని ఇది పనికి వస్తుందా పనికిరా అని చెక్ చేస్తారు కదా. అంటే అలాంటి చెకప్ ఏం చేయలేదా? అది రెగ్యులర్గా రెగ్యులర్గా ఎగిరే ఒక యుద్ధ విమానం, ట్రైనింగ్ కావచ్చు దేనికైనా కావచ్చు ఎగిరే యుద్ధ విమానం. ఇంకా ఈ పైలట్ కూడా ఫస్ట్ టైం అయితే ఆ పైల ఆ విమానాన్ని ఆ పర్టికులర్ విమానం అయితే నడిపింది అయితే ఫస్ట్ టైం అంట. చాలా అంటే చాలా అనుభవం ఉంది. కాకపోతే పిల్లల్ని చాలా మందిని, పిల్లల్ని అని కాదు అక్కడున్న ప్రజల అంటే ఎక్కువ రష్గా ఉన్న ప్రజల మీద పడకుండా ఒక కెనాల్లో పడేద్దామని తీసుకెళ్ళి ఒక స్కూల్ మీద అయితే పడిపోయింది. అది తన తప్పైతే కాదు. నిజంగా తన తప్పైతే ఎప్పుడో తను తనకు ఉన్నటువంటి బటన్ నొక్కి బయటపడి ప్రాణం దక్కించుకునేటోడు. కానీ లాస్ట్ వరకు ప్రజల ప్రాణాలు కాపాడాలని చెప్పి చివరి క్షణం వరకు విమానంలో ఉండి విమానం గాయాలతో పూర్తిగా బాడీ కాలిపోయి హాస్పిటల్ అయితే చనిపోవడం జరిగింది.